హలో ఆల్, నమస్తే. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన సలార్పై మొదటి నుంచి కూడా బాలీవుడ్ మీడియా వ్యతిరేకంగానే ఉంది. దీనికి అనేక కారణాలున్నాయి. బాహుబలి తర్వాత ప్రభాస్ రేంజ్ ఒక్కసారిగా మారిపోయింది కూడా. ఈ సినిమా దెబ్బకు బాలీవుడ్ ఖాంత్రం కట్టుకున్న కోటలు బీటలు వారాయి. ఆ తర్వాత ప్రభాస్ నటించిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఫెయిల్ అయినప్పటికీ కలెక్షన్స్ బాగానే వచ్చాయి. ముఖ్యంగా సాహో సినిమా తెలుగులో ఫ్లాప్ టాక్ వచ్చినప్పటికీ హిందీలో ఈ సినిమా ఏకంగా వంద కోట్లు రాబట్టి ప్రభాస్ స్టామినాను మరోమారు బాలీవుడ్ జనాలకు రుచి చూపించింది. దీంతో సలార్ సినిమాపై బాలీవుడ్ మీడియా మొదటి నుంచి నెగిటివ్ గా ప్రచారం చేయడం మొదలుపెట్టింది. దీనికి తోడు షారుఖ్ ఖాన్ నటించిన డంకీ కూడా సలార్తో పోటీగా రావడమే. ప్రభాస్ సినిమాపై బాలీవుడ్ లోని ఓ వర్గం గట్టిగానే ట్రోల్ చేయడం మొదలుపెట్టింది. వీటినన్నింటినీ తట్టుకొని ప్రభాస్ నటించిన Salaar movie Bollywood box office వద్ద విన్నర్గా నిలిచింది. చెప్పాలంటే బాలీవుడే కాదు, మొత్తం వరల్డ్ వైడ్గా విన్నర్గా నిలిచింది. ఇక సలార్ ముందు షారుఖ్ ఖాన్ డంకీ తేలిపోయింది. బాలీవుడ్ ప్రేక్షకులు సైతం సలార్ సినిమానే బాగుందని చెప్పడంతో అక్కడి మీడియా ఏం చేయలేక చేతులెత్తేసింది. తాజాగా బాలీవుడ్ నటి పాయల్ ఘోష్ సలార్ సినిమాపై తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. సలార్ చెత్త సినిమాని ఫ్లాప్ సినిమా తీసి జనాల్ని పిచ్చోళ్ళని చేశారంటూ ట్వీట్ చేసింది. అయితే ఆమె డంకీ సినిమాపై కూడా ఇదే విధంగా కమెంట్ చేసింది. డంకీ సినిమా కూడా బాగలేదని పాయల్ ఘోష్ ట్వీట్ చేసింది. రాజ్ కుమార్ హిరానీ తన కెరీర్లో మొదటిసారిగా ఓ ఫ్లాప్ సినిమా ఎదుర్కొంటున్నాడంటూ డంకీ చిత్రంపై తన అభిప్రాయాన్ని చెప్పి గాలి తీసింది కూడా. పాయల్ ఘోష్ చేసిన ట్వీట్లను సినీ ప్రేక్షకులు ఎవరూ పెద్దగా సీరియస్గా తీసుకోవడం లేదు. ఇక సలార్ బాక్సాఫీస్ తన జైత్రయాత్రను కొనసాగిస్తోంది. నాలుగు రోజుల్లో ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా రెండు వందల ఇరవై రెండు పాయింట్ ఒకటి ఏడు కోట్ల పై షేరు, ఇంకా నాలుగు వందల యాభై కోట్ల గ్రాస్ సాధించి రికార్డు క్రియేట్ చేసింది.